ధరణి గుమ్మడి దాల మంచిరయ శోభిశాల ధరణి గుమ్మడి దాల.
శ్రీకృష్ణ భగవానుడని ఒక గొల్లబడితగా ఆ పట్టణం వెళ్ళాలంటే మగవాళ్ళు ఎవరు వెళ్ళరు కదా, అందుకని ఒక ఉపాయము చేత ఒక గొల్లవడితగా వెళ్ళి అతన్ని చెరసాల నుండి విముక్తి చేసుకొని తీసుకొని రావాలి. వలి అనడి దానన్ వినవ ప్రాపులాము చెలి నేను, వలి అనడి దానన్ వినవ ప్రాపులాము చెలి నేను. పల్లావముల బోలు పాదంబులందు, పల్లవముల బోలు పాదంబులందు గజ్జలు కల్లు కల్లు మన ఉల్లాసమున వలి అనడి దానం వినవ ప్రాపులాము చెలి నేను. పల్లావముల బోలు పాదంబులందు గజ్జలు కల్లు కల్లు మన ఉల్లాసమున వసి బలి అనడి దానం ఓయమ్మ,
ఎవరమ్మా మీరెవరు? మీ పట్టణం ఎక్కడ? మీ యొక్క వాస్తవ్యము, మీ పూర్వస్థితి, మీరెవరు?
మేమెవరమో తెలుసా? గొల్ల కులంబులో పుట్టినటువంటి దానను నా పేరు వల్లి అంటారు.
ఆహా, గొల్ల కులంలో పుట్టినటువంటి దానవు, నీ పేరు వల్లి.
వల్లి.
వల్లి, మరి మీరు ఎక్కడ ఉంటారు?
యాదవులు అంటే తెలుసు కదా,
యాదవులు అంటే గొల్లొళ్ళు, ఎర్ర గొల్లుళ్ళ, రాచ గొల్లలు.
ఎర్ర గొల్లలము, రాచగొల్లలము. ఆ రాచగొల్లలము
మీ వారికి ఏమన్నా మేక మరకలైన పోతు పిల్లలు దొరుకుతాయా?
ఎక్కడ
రేపు వంటలకు పోయేది ఉన్నది.
ఉన్నాయి? ఉన్నాయి మా వద్ద పోతు పిల్లలు మంచిగా ఉన్నాయి.
ఎంత? 2500కు ఒకటి దొరుకుతుందా? 1200?
గంతసేపు ఉందా?
అంటే లేత పిల్లలు కదా, కొద్దిగా కోస్తే మాంసం ఎక్కువ వెళ్తుంది అని అడుగుతాను.
ఏ చాలా బాగా మంచిగా ఉన్నవి, కానీ వాటికి రేట్ ఎక్కువ అవుతుంది నాయన.
సరే సరే.
ఓ 8 కిలోలు కానీ 350 ఇస్తారు.
నా పేరు వల్లి అంటారు, విన్నావా? మేము గొల్లోళ్ళము, రాచగొల్లలము.
గొల్లోళ్ళు. మరి ఎందుకొరకు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
అదే చెప్తా.
నువ్వెవరింతకు?
పంచభానుని చిలుకన్, పంచభానుని చిలుకన్ వినవె నా పలుకులు సుధలలుకులు. పంచభానుని చిలుకన్ వినవె నా పలుకులు సుధలలుకులు. కాంచాల పులితే హకరల్ల సిల్ల, కాంచాల పులితే హకరల్ల సిల్లగా అంచితంపుగా నేను ఇటు వచ్చినాడాను వల్లి అని దానను.
వినవే ప్రఫుల్లముగిరి నేను. కాంచనంగిన దేహ కలలు లసిల్లాగా, కాంచనంగిన దేహ కలలు లసిల్లాగా అంచు తప్పుగా నేను ఇటు వచ్చినాడాను వల్లి అనే విధానం వినవే ప్రఫుల్లముగిరి నేను.
నా రాజా నీ అవ్వ ఏమో దులుపుడు దులుపుతాందిరా పోరి, పెళ్ళయిందో కాలేదో ఇంతకు.
విన్నావా?
నీ అవ్వ కందగడ్డున్నట్టే ఉన్నావుగా నువ్వు, ఇంతవరకు మారుతలేవు, నీ చెంపలు పోతలేవు, నీ పిక్కలు చెదురుతలేవు. కానీ బాంచనిగా అందుకుంటే ఉంటే దెబ్బ బొబ్బ
ఏయ్ ఏంట్రా
నువ్వెవరు బుజ్జి?
ఇప్పుడు చెప్పాను కదా,
ఇంతకు నీవెవరు?
నేను శ్రీకృష్ణ భగవానుడని.
ఓరి అక్కు, నీది సామాన్యమైన పుట్టుక కాదు కదా. నీ ఆయాల సాయాలన్నీ ఎక్కడ పెట్టావు? మొగోనివా నువ్వు?
ఓ రాయమలు,
చెప్పు.
నా సామాన ఏది?
నీ మణి కిరీటము, నీ ఆ కవచము, నీ పుల్ల గోయ అవి ఎక్కడ దాచుకున్నావు?
కవచము ఇవన్నీ కూడా వేరే చోట పెట్టి ఒక్క నిమిషములో నా స్త్రీనవుతాను, ఒక నిమిషములో పురుషుడనవుతాను, అవతార పురుషుడను.
అవును. అబ్బరే కొడుక, అంటే అంటే రెండు దిక్కులా ఉన్నది నీకు.
విన్నావా? ఇప్పుడు గొల్ల కులంలో పుట్టినటువంటి దానను, నా పేరు వల్లి అంటారు.
అవును.
ఆ మధురాపురపు వెళ్ళి మధురాపురపులో ఉండవలసినటువంటి పరమ మిత్రుడైనటువంటి నా సోదరి సుభద్ర పేరుమిటైనా అర్జునుడిని విడిపించడానికే ఈ అవతారం ధరించాను.
సరే వెళ్ళు మహారాణి, వెళ్ళు వెళ్ళు.
పంచభానుని చిలుకన్ వినవె నా పలుకులు సుధలనుకులు, పంచభానుని చిలుకన్ వినవె నా పలుకులు సుధలనుకులు, కాంచనంగిరి దేహకలలు రసిల్లాగా అంచి తమ్ముగా నేను ఇటు వచ్చినాడాను తల్లి అనే విధానం వినవె ప్రఫుల్లముగిరి నేను. ఆహా, ఈ విధంగా ఇప్పుడే వెళ్ళి అతన్ని విడిపించుకుని తీసుకురావాలి. అయినా ఈ పట్టణం వచ్చాను, మరి ఎవరినైనా అడుక్కుంటూ వెళ్ళినట్టు ఉండాలి. లేకపోయినట్టయితే సరాసరి అక్కడికి వెళితే వాళ్ళు బాధపడతారు. కొత్తదాన్ని కదా, ఒకరిని అడిగినట్టుగా ఒకరిని తెలుసుకున్నట్టుగా వెళ్ళాలి. చూపరే నా పతి నీవేగా, చూపరే ఓయమ్మాలారా, చూపరే నా పతి నీవేగా, చూపరే ఓయమ్మాలారా, చూపరే నా పతిని చూపిరా ఓయమ్మా.
సూపరే ఓ యమ్మాలారా, సూపరే నా పతి నీవేగా.
సూపరే నా పతి నువ్వేగా.
ఆహా, సూపరే నా పతిని చూపిన ఓ అమ్మలారా, ఓ అక్కలారా, ఓ చెల్లెల్లారా, ఓ ఎవరైనా కానీ నా పతిని చూసినటువంటి వాళ్ళు ఎవరైనా కాస్త చెప్పండి అమ్మా.
ఎవరు కావచ్చు?
చెప్పినట్టయితే చాలా పుణ్యం ఉంటుంది. మీరు చెప్పండి అమ్మలారా.
మా పట్టణంలోనా ఇంతవరకు ఎవరైనా కూడా ఆడవాళ్ళు వేరే పరావారు ఎవరు రాలేదు. ఎవరు ఆడవారు? సూపరే నా పతి జాడలు అమ్మా చెప్పరని పాపం అక్కడుండి వీధి వీధులు భజ భజాలు తిరచు ఇక్కడికి వచ్చాది. ఆమె ఎవరు కావచ్చు? సరే వెళుతాను.
వాయడు నా వాయడు ఏనాడు నన్నెడ వాయడు ఓయమ్మాలారా, వాయడు ఏనాడు నన్నెడ
పాయడు ఓయమ్మలారా, పాయడు
వాయడు ఓయమ్మాలారా, వాయడు ఏనాడు నన్నెడా.
ఓయమ్మాలారా
తల్లి అమ్మా దండం దండం.
ఇక ఈ పట్టణంలో ఇంతవరకైనా వేరే పర ఆడవాళ్ళు రాలేదు.
అవునవును.
నువ్వు పర స్త్రీవి.
అవును.
ఆడవాళ్లకు ఆడదే ఆధారము, ఆడవాళ్ళకు ఆడదే శత్రువు అన్నారు.
అవును.
ఏదో ఏడుస్తూ భజ భజాలు తిరుగుతున్నావంటే ఇదేదో లోపముంది.
బాధపడుతూ
ఎవ్వరే ఏ ఊరే నీది, ఎవ్వరే ఏ ఊరే నీది, ఎందుకిటు వల్ల తిరిగేదావు, ఎవ్వరే ఏ ఊరే నీది.
నా కష్టం ఎవరు చెప్పాలి, నా బాధ నా కష్టము నా శ్రమ ఎవరు చెప్పాలి?
నవ్వు ముఖమును కల్లాదానవు, నవ్వు ముఖమును కల్లాదానవు, పువ్వు బోనిదో తెలుపావమ్మ, ఎవ్వరే ఏ ఊరే నీది. విన్నావా? చూడవమ్మా, నీ ముఖం చూస్తే నవ్వినట్టుగా నవ్వినా నవ్వినట్టుగానే ఉంటుంది, ఏడ్చినట్టు ఏడ్చినా నవ్వినట్టుగానే ఉంటుంది.
తల్లిరా
మరి నీది ఎవరు? నీవు ఎందుకు తిరుగుతున్నావు? ఓ పువ్వుని ఎక్కడికి వచ్చావో ఎవరో చెప్పు.
చెప్పన్నావా? తల్లి రోవినవమ్మ నన్ను వల్లిగా నీ పిలతూరే, తల్లి రోవినవమ్మ నన్ను వల్లియా నీ పిలతూరే, తల్లి రోవినవమ్మ నన్ను ఇల్లు ద్వారకపురము వమ్మ
గొల్లవారని
ఇల్లు ద్వారకపురము, ఇల్లు ద్వారకపురము
ద్వారకాపురమా?
పురము మాది.
మమ్ముల గొల్లవారని అందురే తల్లిలో వినవమ్మ.
ఎవరు?
విన్నావా? ఓ అమ్మా, నన్ను వల్లి అంటారు. నా పేరు వల్లి అంటారు.
ఇటువమ్మా.
నా పేరు వల్లి అంటారు.
నీ పేరు వల్లి.
మా యొక్క పల్లె ఏంటో తెలుసా? మా పల్లె ద్వారకాపురము.
ఓహో,
మేము గొల్లోళ్ళము, మేము గొల్లవాళ్ళము. మా ఇల్లు ద్వారకాపురము. నన్ను వల్లి అంటారు.
అవునా? సుందరిని మదిల గుందుతూ, సుందరిని మదిల గుందుతూ, ఎందుకిటి వల్ల తిరిగేదావు, సుందరిని మదిల గుందుతూ
ఎందుకు
చెలియా
ఆహా,
ఎందుకిటి వల్ల తిరిగేదావు, సుందరిని మదిల గుందుతూ.
ఎందుకు
తెలుపు సహాయములే
అందమొప్పగ
సహాయమును. పాపము, నిన్ను చూస్తుంటే నా మనసు ఏదో జాలి కలుగుతుంది.
గాత
నాట ఉండి స్త్రీవే నీవు. నీకు ఒక మేలు చేయడానికి ఏడుస్తూ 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 ఇక్కడికి వచ్చావు.
గాత
మరి వీధి వీధిని తిరుగుతున్నావు, మరి ఎందుకు తిరుగుతున్నావు? మరి ఎవరు ఎక్కడ వెళ్ళారో చెప్పు తల్లి.
చెప్పను.
ఆ నీ మదిలో ఎందుకు ఆవేదన?
నా బాధ, నా బాధ, నా కష్టము, నా శ్రమ అది తలుచుకుంటేనే దుఃఖం ఆగకుండా వస్తుందమ్మా.
అవునమ్మా, నిన్ను చూస్తుంటే నాకే జాలి కలుగుతుంది.
నా దుఃఖం ఉప్పొంగి వస్తుంది.
ఒక ఆడదానికి సహాయం చేయాలి. ఆ చెప్పు.
అవునవును, అదేంటో చెప్తున్నావా? వల్లి అనడు నాదు ముద్దుల, వల్లి అనడు నాదు ముద్దుల, చెల్లెలి మీద వలసేను.
ఏదో ప్రేమ విషయం ఉంది.
వల్లి అనడు నాదు ముద్దుల, చెల్లెలి మీద వలసేను. అల్లి అనడు నాదు ముద్దుల. అల్లి అనడు నాదు ముద్దుల, చెల్లెలి మీద వలసేను. మళ్ళీ అనడు నాదు ముద్దుల, పల్లవాడని ఒప్పకుండిన తల్లిలో మతి చెడియేను.
పల్లవాదరి ఒప్పకుండిన, పల్లవాదరి ఒప్పకుండిన తల్లిలో మతి చెడిగేను. పల్లవాదరి ఒప్పకుండిన తల్లిలో మతి చెడిగేను.
ఏమన్నావు?
అల్లి అనేడు. అల్లి ఎవరు తెలుసా? మా చెల్లెలి
ఏది మీ చెల్లెలు?
అల్లి.
అల్లి.
నా పేరు వల్లి.
ఓహో, అల్లి వల్లి.
అవును. అయితే అల్లి అనేడు నాదు ముద్దుల చెల్లెలిని తావలచాడు నా భర్త. నా భర్త ఉన్నాడు. ఒకనాడు వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చాము. అయితే ఆ అమ్మాయిని వలచి ఆమె కాదంటే పిచ్చివాడై తిరుగుతున్నాడమ్మా. ఇంకా చెప్పుతాదంతా.
అంటే ప్రేమ ప్రేమని ప్రేమలో పడి పిచ్చివాడే తిరుగుతున్నాడా? అరే అరే రే నిన్నటి దినమున, అరే రే నిన్నటి దినమున అల్లి అల్లి అనతూడు, అరే రే నిన్నటి దినమున
అల్లి అల్లి
తెలియా అల్లి అల్లి అనతూడు, అరరే నిన్నటి దినమున తిరుగుచున్నాడొక్కాడు, తిరుగుచున్నాడొక్కాడు మా చెరలో కట్లు పడిగేడు, తిరుగుచున్నాడొక్కాడు మా. పాపము, నిన్నటి రోజున్నే
చెప్పు చెప్పమ్మా చెప్పు, నీ దండం పెడతా చెప్పు.
ఎవడో ఒక మగవాడు
అయ్యయ్యో మగవాడా?
మా పట్టణంలోన మగవారే మా కంటికి కనిపించకూడదు,
అవునవును, మగవాళ్ళు కనిపించద్దు.
మేము ఆడవాళ్ళమే ఉంటాము.
మరి మగవాళ్ళు కనిపిస్తే మీకేమనిపిస్తుందమ్మా?
ఏమని కాదు, వారిని తోలు తీస్తాము, వారిని కొడతాము, తిడతాము.
అట్లనా?
విన్నావా? నిన్న దేశమునా అల్లి అల్లిరాణి అల్లి అల్లిరాణి అల్లి అల్లిరాణి నిన్న ఎవరో ఇక మా పట్టణం చుట్టూ తిరుగుతున్నాడు.
మాతుకులే
నేనేమన్నాను, వీడు ఎవడు కావచ్చు, అల్లిరానికి మరుగుమందు, అల్లిరానికి మరుగుమందని వాడు రాస్తుండగా అతన్ని దెబ్బలు కొట్టి తీసుకువెళ్ళి శిరసాల వేశాము. మా రాణి
అయ్యో రామ, ఆయన కావచ్చా? ఆయనే అయితే ఆ తిరిగిన వాడిని మీరు తీసుకువెళ్ళి తెలుసారా?
ఆ షేరు
పెరుగు దెబ్బలు కొట్టాం, దెబ్బలు.
ఓ దేవుడా, అయ్యయ్యయ్యో,
కారం గురికి లేచిండ్రు.
రా రామదా.
చక్కని నా విభుడా తండు ఎక్కడుండెన చక్కని నా విభుడా తండు ఎక్కడుండెన చెప్పుమా, చక్కని నా విభుడా.
ఇదిగో.
పాపం దెబ్బ తినబడ్డాడు.
దిక్కు నీవే అంటే పుణ్యము, దిక్కు నీవే అంటే పుణ్యము, చక్కగా
చూడమ్మా,
చక్కని నా విభుడు అతడే, అతడే నా మగవాడు. అందుకని అతడే నా మగవాడు.
నీ మగడు అతడేనా? ఏంటమ్మా,
అందుకని ఇక దిక్కు నీవే తల్లి, ఎలాగైనా నా భర్తను కాపాడు తల్లి.
మా మహారాణితో చెప్పి అతను చూపిస్తాను, కాస్త అతను తీసుకుని వెళ్ళమ్మా. పాపము నేనే కొట్టాను దెబ్బలు.
సరే దాదా దాదా, బాగా కొట్టినావా?
రా తల్లి.
అయ్యో బాగా కొట్టినావా అమ్మా?
మహారాణి గారు ఇక రా తల్లి. రాణిగారు
పగడసేన, మళ్ళీ ఎవరన్నా వచ్చారా? వారి ప్రాణం ఇప్పుడే తీసి పారేస్తాను.
వద్దు తల్లి.
అబ్బో అబ్బో
చెప్పు. నిన్నటి రోజున అల్లిరాణి అల్లిరాణిని మన శోభనాల బావి కాడ అదే మందు రాస్తున్నారు చూడు,
అవును అవునవును.
అతని యొక్క స్టోరీది. అదిగో ఇగో ఈ తల్లి చెప్తుంది.
ఓహో, నిన్నటి రోజున మరుగుమందు నా పేరు పెట్టి మరుగుమందు నూరినటువంటి వాని యొక్క ముచ్చట ఇది.
అదే అదే,
మీ సైకిల్ ఏంటి
లేదమ్మా,
ఏం లేవు
చెప్పండి.
ఇదిగో
మహారాణి, మహారాణి దండం.
అట్టి విషయము ఈమె చెప్తారా? చెప్పమ్మా.
చూడమ్మా మహారాణి, మేము గొల్ల వాళ్ళము.
మీరు యాదవరాజులు.
ఆ గొల్లోళ్ళమైతే మా యొక్క తండ్రికి మా తల్లికి ఇద్దరము ఆడపిల్లలము, కవల పిల్లలము.
ఆహా, ఆ బాణమేటివు?
కవల పిల్లలమైతే నా పేరు వల్లి అని పెట్టుకున్నాడు మా నాన్న,
బాబాయా? ఎవరు? చేయలే.
ఆహా,
మా చెల్లెలి పేరు అల్లి అని పెట్టుకున్నాడు.
అవును కదా.
మెసేజ్ కూడా పెట్టిన.
ఆ విధంగా పెట్టుకున్న తర్వాత మేము వయోవంతులమైనము. నాకు పెళ్ళి అయింది. పెళ్ళయి మా అత్తవారింటికి వెళ్ళాను. కొన్ని రోజులకు మళ్ళీ మా తల్లిగారింటికి తిరిగి వచ్చాము.
అవునవును.
తిరిగి వచ్చిన తర్వాత మా చెల్లెలికి పెళ్లి కాలే, యుక్త వయసు మీద ఉంది, అందమైనటువంటి సుందరిమని కావున నా భర్త మతి చెడిపోయి ఆమె పైన ప్రేమ చెందాడు,
కాలేదు. అవును. ఎవరు? మీ చెల్లె పైన?
మా చెల్లె పైన.
మీ చెల్లె పైన ప్రేమ ఎందుకు చెందుతాడు?
ఎందుకంటే జర కాస్త నేను మా ఇంటికి వచ్చాము కదా,
అక్క కదా ఆయన నీ దగ్గర చూడవచ్చాది.
వచ్చాది. వచ్చినందుకు ఆమె పైన ప్రేమ చెంది, ఆమె పైన మనసు పడి, ఆమె కావాలని అనేక దివరాత్రంబులు అల్లి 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 అంటాడు,
చెంది అవును. నీవు పనికి పోయిన సమయము చూసి మీ చెల్లె వెంటబడుతున్నాడు నీ భర్త.
పడుతున్నాడు.
అవును.
ఆ విధంగా పడగా వద్దు వద్దని నేను ఎంత చెప్పినా ఇన్లే.
అట్లా కూడా ఉంటుంది చావుతాలు.
ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నోసార్లు మందలిచ్చాను.
అవును.
నా చెల్లెలను మా తల్లిగారింటికి పంపించేశాను. పంపించేసిన తర్వాత ఇక మతి చెడిపోయి అయ్యో ఆమె కావాలని, ఆమె పేరు అల్లి, అల్లి కదా అల్లి, అందుకని అల్లి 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 రా, ఇక రాగలుపుకున్నాడు అల్లా.
నీ చెల్లి పేరు అల్లి. అవును. ఓహో, ప్రేమకు ప్రేమకు.
ప్రేమ.
ప్రేమకు కలుపుకొని ఓ అల్లిరాణి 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 అంటూ ఇక తిరుగుడు పెట్టిండు దేశాలన్నీ.
అరే
దేశాలన్నీ తిరుగుతూ మతి చెడిపోయి తిరుగుతూ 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 అల్లి రాణి అని మీ పట్టణమునకు వచ్చాడట.
వచ్చాడు.
ఏదో లేనిపోంది ఏదో నూరిండాడు కదా.
అవును ఏదోనమ్మా
మరుగుమందు మరుగుమందు.
మరుగుమంది అది ఉత్తదే, ఏదో ఏదో ఒకటి
ఒట్టిదే ఒక రౌతు
పిచ్చోడి చేతిలో రౌతెంతో వాని దగ్గర
పట్టుకొని
సతుకు సతుకు
ఉన్నటువంటి మందు గంత.
సతుకు సవ సతుకు.
దాన్ని చెప్పండి.
అదే విధంగా ఆ విధంగా మరుగు మందు మరుగు మందు మరి ఎక్కడ చూసినా మందు మందు అని నూరుతూనే ఉన్నాడు.
ఆ ఆ అవును
రాకుడే రాకుడు, నూరుడే నూరుడు.
అవునవును
రౌతు అది
ఆ విధంగా రాస్తూ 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 మీ పట్టణం చేరాడట.
అవును.
మీ వాళ్ళు వచ్చి అతని కోపం చేసి బంధకాలను వేశారట తల్లి.
అతడేనమ్మా.
గట్టిగా చప్పట్లు వేయండి.
ఇదే సమస్య.
మీ అందరికీ మా కళాభివందనాలు. ఎంతో హృదయముతో మంచి మనసుతో ఆనందంగా మీరు వింటున్నారు కాబట్టి ఈ ఆటలో ఉన్నటువంటి అర్థమేంటో గ్రహించాలి. చూడు,
చెప్పు చెప్పు చెప్పు.
వల్లి ఏమో ఈ మాట, అల్లి వాళ్ళ చెల్లెయట. వాళ్ళ చెల్లె ప్రేమల పడి మా పట్టణానికి వచ్చి అల్లి అల్లి అనేది వదిలి ప్రేమకు అల్లి రాణి అంటే అల్లి రాణి అంటే ఈ పట్టణానికి నేనే, నా పేరే పెట్టిండు అనుకుని తెలియక వాని చెరశాలలో పెట్టాను. సరే, ఎంతటి వారికైనా కూడా ఒకప్పుడు ఆలోచన వేరేలా ఉంటుంది. పగడసేనా, ఈ విషయం
అయినా మగవాడు మన మధ్య కొంచెం బ్రతుకుతాడా?
బ్రతకడం కాదు, వాడు బ్రతికాడు, వానికి ఆయుష్ ఉంది.
అవును సరే.
కాబట్టి నేను చెప్పేది విను. మనల అన్నది కాదు ఈ విషయం.
కాదు కాదు,
ధైర్యవంతులైతే మనం ఎదుర్కోవాలి. వాని వదిలిపెట్టు. మళ్ళీ నీ భర్తని ఇక్కడికి రానిచ్చావంటే మీ ఇద్దరి
అబ్బో
శవమే శవమే చూస్తాడు
శిరములు తీసి మా కోట గుమ్మాన్ని కట్టేస్తాం.
సరే తల్లి, సరే సరే.
వెళ్ళండి. ఇదే నా మాట.
ఇక
వాడేడి ఆ మొద్దు ఎక్కడ బాయ్?
ఇట్లా
ఆ మొద్దు
అయ్యా.
ఇంకా
అల్లి రానికే మరుగు మందు.
ఇప్పుడే.